Welcome to Lakshmi talkies అండి. ఈ జెండా పండుగ మా ఊర్లో ప్రత్యేకంగా జరుగుతుందండి. నాకు తెలిసి ఇది మైసూర్ తర్వాత మా ఊర్లోనే జరుగుతుంది. ఇది సెకండ్ ప్లేస్ అంటారండి మైసూర్ తర్వాత. ఈ రెండు ప్లేసులు ఒకటి జెండా పండుగను చేసుకుంటారు. అది అసలు ఎలా వచ్చింది, ఎందుకు ఈ పండుగని ఇంత ఘనంగా గ్రామం మొత్తం, ఒక ఫ్యామిలీ కాదు, ఒక స్ట్రీట్ కాదు, ఒక చోటు కాదండి, మొత్తం ఊరంతా సెలబ్రేట్ చేసుకునే ఏకైక పండగ జెండా పండగ అండి మా ఊర్లో. ఇది నెల్లూరు డిస్టిక్ దగ్గర గూడూరులో జరుపుకుంటారండి. అసలు ఎందుకు జరుపుకుంటారు అనేది నాకు ఇంతకుముందు తెలియదు. నా నాకు తెలిసి ఇన్ని ఇయర్స్లో నేను కూడా ఈ ఇయరే తెలుసుకున్నాను. సెవెంటీ సెవెన్ ఇయర్స్ కింద క్రిందట గ్రామం ఏర్పడినప్పుడు ఇక్కడ ప్రజలకి ఆరోగ్యం బాగాలేకుండా వచ్చిందంటండి. అప్పుడు ఆంజనేయ స్వామిని పూజిస్తే ఆ వ్యాధులన్నీ తగ్గిపోతాయని ప్రజలు భయపడిపోయి ఆంజనేయ స్వామిని పూజిద్దామని ఫస్ట్ స్టార్ట్ చేశారంట సెవెంటీ సెవెన్ ఇయర్స్ బ్యాక్ దీన్ని. అది కూడా ఊరికే ఒక చాలా చిన్న చిన్నదిగా అది కూడా స్టార్ట్ అయిందండి. బొడ్డు చౌక ప్రాంతంలోని శక్తిరాయి వద్ద ప్రజలందరూ కలిసి ఆరు గజాల తెల్లని గుడ్డ పైన సంజీవని పర్వతం తీసుకొని భూమిపై దిగుతున్న భంగిమల ఆంజనేయ స్వామిని సృష్టించి బొగ్గుతో రూపొందించి ఎనిమిది ఎనిమిది అడుగుల విధంగా తయారు చేసి, హైట్తో తయారు చేసి విజయదశమికి ముందు వచ్చే అమావాస్య నాడు అలాగా ఆ రోజు ఆయన్ని ఘనంగా అలంకరించి ఊరంతా తిప్పారంటండి. కాగడాలు పట్టుకొని అప్పట్లో చేసినట్టు డప్పులు కొట్టుకుంటూ అలా చేశారంట. ఆ సెవెంటీ సెవెన్ ఇయర్స్ నుంచి ఒక స్ట్రీట్లో ఒక దగ్గర స్టార్ట్ అయిన ఈ జెండా పండుగ ఇంకా ప్రతి స్ట్రీట్కి ప్రతి వాళ్ళు చేసుకోవటం స్టార్ట్ చేశారు. అది ఇంకా చిన్న డప్పుల నుంచి చిన్నగా డీజే దాకా వచ్చేసింది ప్రజెంటు. అలంకరణ కూడా ఈ స్ట్రీట్ ఎక్కువ చేస్తారు, ఆ స్ట్రీట్ ఎక్కువ చేస్తారు అని పోటీ పడుతూ అందరూ డబ్బులు ఫండ్స్ కలెక్ట్ చేసుకొని చేయటం, ఫ్యామిలీస్ ఎక్కడెక్కడి నుంచో రావటం, చాలా అన్నమాట.